హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే ఏంటి పార్సల్ పట్టుకొని చూస్తుంది ఏంటి అవి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా బాబు కోసమని షార్ట్స్ టీ షర్ట్స్ అయితే Misho నుంచి ఆర్డర్ పెట్టానన్నమాట. ఎలా వచ్చాయి ఏంటి అనేసి చూద్దామని అయితే చూస్తున్నాను, అస్సలు రావట్లేదు అది. ఇక కత్తెరతో అయితే కట్ చేశాను. ఇక చూద్దాం రండి మీరు కూడా నాతో పాటు. ఆర్డర్ చేసినప్పుడు అయితే ఆర్డర్లో అప్పుడైతే ఫోన్లో మంచిగానే కనిపించాయి, ఎలా వస్తాయో ఏమో అన్న డౌట్ అయితే ఉంది కొంచెం. బాబుకి కంఫర్ట్గా ఉంటాయా లేదా అని అయితే అనుకుంటున్నాను, కానీ ఒకసారి చూడాలి ఎలా వచ్చాయి అనేది. బాగున్నాయి కలర్స్ అయితే, అలానే క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. చూసారా, ఫైవ్ పీసెస్ అయితే వచ్చాయి. షార్ట్స్ టీ షర్ట్స్ అనమాట. చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. బాబుకి కంఫర్ట్గా ఉంటాయని అనుకుంటున్నాను. కంఫర్ట్గానే ఉంటాయి, ఎందుకంటే పెద్ద సైజే చేశాను కొంచెం. బాబుకి వన్ ఇయర్ అయితే నేను టూ ఇయర్స్ది చేశాను అనమాట. చూసారా, ఐదు షార్ట్లు ఐదు టీ షర్ట్స్ అయితే వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, బాబుకి కంఫర్ట్గానే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఆర్డర్ చేస్తున్నప్పుడు అయితే ఇవి బాగా వస్తాయో లేవో అని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు, ఆన్లైన్ పేమెంటే డైరెక్ట్ చేసేసాను. అయితే కలర్స్ చూపిస్తాను రండి ఒకసారి. ఫస్ట్ది అయితే బ్లూ అండ్ ఆరెంజ్ అనమాట. ఇది గ్రీన్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో అండ్ బ్లూ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలానే నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ గ్రీన్ అనమాట. ఇది కూడా బాగుంది, కానీ క్లాతెస్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇది అయితే బ్లాక్ అండ్ ఎల్లో అనమాట. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. మా అమ్మ కూడా అటు నుంచి బాగున్నాయి అని చెప్తుందనమాట. చూసారా, మొత్తం ఐదు జతలు అయితే వచ్చాయి. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. బాబుకి కంఫర్ట్గా ఉంటుంది. వీటి ఈ ఐదింటికి వచ్చేసి నాకైతే ఫైవ్ హండ్రెడ్ అయితే పడ్డాయి. బాబు క్లాత్స్ చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. అయితే వీటన్నిటిలో మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే ఈ ఐదు జతల బట్టలకి ఐదు వందలు పెట్టొచ్చా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చూసారా, షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అనమాట. చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మా బాబుకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇవైతే. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, మెత్తగా బాగున్నాయి.
ఐదు జతలు అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే చాలా వరకు Mishoలో తీసుకున్నాను. బాబుకనే కాదు, మాకు కూడా నాకు కూడా టాప్స్, లెగ్గిన్స్ కూడా తీసుకున్నాను. చాలా బాగా వచ్చాయి. అదే అదే నమ్మకంతో అయితే నేను క్యాష్ ఆన్ డెలివరీ లేకున్నా కూడా అలా చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.